మనం పొందుతాం. గనుక మొదట దేవునికి ఇష్టమైన ప్రవర్తనలో మనం ముందుకు వెళ్ళాలి. ఆ విధంగానే, ఎందుకని కొన్ని కొన్ని సందర్భాల్లో లోకాన్ని మనం చూస్తే వీళ్ళు క్రైస్తవులేనా అనే వాళ్ళు ఉన్నారు. కనుక వీళ్ళు ఎటు ప్రవర్తన క్రియలు, ఎందుకంటే మొదట చాలా భయభక్తులు కలిగి ఉంటారు. తర్వాత ఏం చేస్తారంటే చిన్న చిన్న ఆజ్ఞలు అతిక్రమించడం వల్ల విశ్వాసాన్ని కోల్పోవటం జరుగుతూ ఉంటుంది అన్నమాట. బైబిల్లో ఒక మాటను మనం పరిశీలిద్దాం. మత్తయి సువార్తలో ఇరవై నాలుగో అధ్యాయము పన్నెండు వచనం,
అక్రమం విస్తరించి
అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును, అంతము వరకు సహించిన వాడెవడు?
అనేకుల ప్రేమ చల్లారు. వాడే రక్ష
వాడే రక్షింపబడును. ఏం విస్తరిస్తుంది? అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ ఏమైపోతుందని అంటే క్రీస్తు మీద ఉండి ప్రేమ కోల్పోతూ ఉంటా. గనుక అంతవరకు సహించిన వాడెవడు?
వాడే రక్ష.
యేసునందు విశ్వాసం ఉంచేవాడు పక్కింటోడి వైపు చూడకూడదు. అంటే వాళ్ళు ఎలా అయితే నమ్ముతున్నారో, ఎలా అయితే విశ్వాసాన్ని కలిగి ఉన్నారో అలాగే మనం కూడా వెళ్ళాలని ఆసక్తి కాదు, కానీ దేవుని మీద ఆసక్తి కలిగి ఉండాలన్నమాట. వాక్యానుసారమైన జీవన విధానాన్ని ముందుకు మనం తీసుకువెళ్ళాలి. నోవహు అనేటువంటి ఒక వ్యక్తిని గురించి మనం బైబిల్లో చదువుకుందాం. ఆది కాండములో ఆరో అధ్యాయము, ఆది కాండము ఆరో అధ్యాయం ఇరవై రెండు వచనములో
నోవహు అట్లు చేసెను.
నోవహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తును చేసెను.
దేవుడు అతని యావత్
ఏం చేశాడు నోవహు అని అంటే దేవుడు చెప్పిన పనులన్నీ చేశాడు. ఏం చేశాడు అని అంటే వాడ నిర్మాణం చేయమన్నాడు. పూర్వం నోవహు వాడలు తయారు చేసేవాడా? కాదు. వాడ నిర్మాణం చేయమన్నాడు, వాడను నిర్మాణం చేశాడు. పంటలు పండించమన్నాడు, ఆహారం నిలజేయమన్నాడు. కింద వచ్చిన పై వచనములో ముప్పై వచనములో లేక పంతొమ్మిదో వచనం,
మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఉంచుకొనుటకు సమస్త జీవులలో
మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఉంచుకొనుటకు సమస్త జీవులలో అనగా సమస్త శరీరం యొక్క ప్రతి జాతిని రెండేసి చొప్పున నీవు వాడలోనికి తేవలెను.
రెండు వాటిలో ఆడది నీవు వాటి
వాటిలో మగదియు ఆడదియు నుండవలెను. నువ్వు వాటిని బ్రతికించి ఉంచుటకై వాటి వాటి జాతుల ప్రకారం పక్షులలోను, వాటి వాటి జాతుల ప్రకారం జంతువుల్లోను, వాటి వాటి జాతుల ప్రకారము నేలను ప్రాకు వాటన్నిటిలోను ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ యొద్దకు అవి వచ్చును.
ప్రతి జాతి చొప్పున మరియు తినుట
మరియు తినుటకు నానా విధములైన ఆహార పదార్థములను కూర్చుకొని నీ దగ్గర ఉంచుకొనుము, అవి నీకును వాటికి ఆహారమగునని చెప్పెను.
నీ దగ్గర ఉంచుకో.
నోవహుకు వేరే పని లేదా? కానీ నోవహు ఎవరికి లోబడ్డాడు అని అంటే దేవునికి లోబడ్డాడు. లోబడుట వల్ల, నోవహు లోబడుట వల్ల ఈనాడు మనం అంతా భూమి మీద ఉద్భవించాం. ఆనాడు మానవ వంశావళి అంతటినీ దేవుడు అంటున్నాడు, నేను నేలను మీద ఉండేటువంటి అన్ని జాతులను నాశనం చేయబోతున్నాను, చంపబోతున్నాను. ఎలాగనంటే నీటి మూలంగా ఈ భూమిని కడిగి వేయబోతున్నాను. ఇక్కడ పాపం పండింది. ఎందుకు నాశనం చేయాలనంటే దేవుని సన్నిధి కూడా అక్రమం చేత పట్టబడిందట. ఆనాటి కాలంలో భయంకరమైన జాతులు భూమి మీద ప్రబలాయి. మానవులకు దేవదూతలకు కూడా జన్మించిన పిల్లలు వంశావళి ఎక్కువవుతుంది. దేవుడు సృష్టించిన సృష్టిలో మానవ జాతి వేరు, కానీ అపవాది ఏం చేస్తున్నాడంటే అపవాది విత్తనాన్ని వేస్తూ ఉన్నాడు. మానవులంతా భయంకరమైన ఒక ఉగ్రవాదాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఆ కాలంలో దేవుడు ఏం చేశాడంటే, నేను ఇక్కడ వాళ్ళ పాపం పండింది, నేను నీటి మూలంగా ఇది శుభ్రం చేయబోతున్నాను అని చెప్పాడు. నోవహుని నా దగ్గరికి రా, నేను చెప్పిన పని చేయి, నువ్వు ఒక వాడను సిద్ధిసారపు మ్రానుతో నిర్మాణం చేయి, ఈ భూమి మీద ఉన్న జీవరాశులన్నింటినీ నేను నేలను నాశనం చేయబోతున్నాను, కనుక నీ కొరకు, జంతువుల కొరకు, అట్లాగే నేను ఏర్పాటు చేయబడిన వాటి కొరకు మూడు అంతస్తులు కలిగిన వాడ నిర్మాణం చేయాలి. మూడు అంతస్తులను మనం పరిశీలించినట్లయితే భూత, భవిష్యత్, వర్తమాన కాలానికి పోల్చబడి ఉంది. ఆనాడు నోవహు కాలంలో ఏ విధమైన ఆహ్వానాన్ని ఇచ్చాడో దేవుడు. నోవహు నూట ఇరవై సంవత్సరాలు సుమారుగా అతడు ఆనాటి ప్రజలకు సువార్త ప్రకటించాడు. మీరందరూ నా అన్నలారా, నా అక్కలారా, నా తండ్రులారా, నా తల్లులారా, మీరంతా మీ పాపాలు విడిచిపెట్టి దేవునికి లోబడండి, మనం జీవిస్తాం, లేకపోతే దేవుని వల్ల దేవుని ఉగ్రత పాలు కాబోతున్నాం అని చెప్పి అతడు ప్రార్థిస్తే ఆ దినముల్లో నోవహు కుటుంబం మాత్రమే రక్షింపడ్డా. కనుక నోవహు కుటుంబం మాత్రమే దేవుని సన్నిధిలో ఎదగలిగారేమో. గమనించండి, నోవహు కుటుంబం వల్లే నీ కుటుంబం కూడా దేవుని సన్నిధిలో ఎదగబడటానికి ఇష్టపడుతున్నావా? నీ తోటి వారి వైపు వెనక్కి తిరిగి చూస్తున్నావా? గమనించండి, లోతు భార్య వెనక్కి ఎందుకు తిరిగి చూశాడు అని అంటే లోకం వైపు కాదు, వెనక్కి తిరిగి అలవాటు ఉండకూడదు. నాగలి మేడి మీద చేయాల్సిన వాడు ముందుకు చూసి నాగలి దున్నుతాడు. వెనక్కి చూస్తే ఏం జరుగుతుందంటే ఆ నాగలి వల్ల ఆ ఎడ్లకు ఆ దున్నే భూమికి కూడా అనుకూలం కాదు. కనుక ఇక్కడ మనం కూడా ఏం చేయాలంటే మన విశ్వాసపు అడుగుని ఇతరుల మీద కాదు దేవుని మీద ఆనుకోవాలన్నమాట.
దేవుని మీద ఎప్పుడైతే ఆనుకుంటామో, దేవునికి ఎప్పుడైతే లోబడతామో, మనకి ఏది అవసరమో దేవుడు దాన్ని మనకి సిద్ధం చేస్తా. నేను ఒక దినాన్న ఒక కారు కొనడానికి వెళ్ళాను, ఒక జీపు లాంటి కారు, దానికి రెక్కలు వచ్చి మీ ఇంటికి వస్తుంది అని చెప్పాడు ఆయన. ఓహో, ఇది కూడా నేనేదో ఆసక్తితో దాని మీద తిరగాలని ఆసక్తితో ఉన్నాను తప్ప ఇది నాకు అవసరం ఏంటి అని అనుకున్నా. సరే అనుకోని రీతిగా వెనక్కి వచ్చేసాను. అతను చెప్పిన మాట జ్ఞాపకం వస్తుంది. ఏదన్నా జీపు జ్ఞాపకం వచ్చినప్పుడు అలా అతను చెప్పిన మాట జ్ఞాపకం వస్తుంది, నాకు అవసరం లేదేమో. ఓ రోజు నేను అనుకోకుండా అతనే ఫోన్ చేశా. ఫోన్ చేస్తే నేను ధాన్యం తూచాక సావుకారు ఏం చేశాడంటే నాకు డబ్బులు ఇచ్చాడు. డబ్బులు ఇస్తే ఏం చేశాడంటే మళ్ళీ అతనే ఫోన్ చేశాడు. ఇంట్లో డబ్బులు ఉన్నప్పుడు ఫోన్ చేశాడు. వెళ్ళి వెంటనే ఆ జీపు చూసి ఒక ఆయన్ని మన సంఘంలో ఒక ఆయన తీసుకుని వెళ్ళి దాన్ని ఆ జీపుని వేసుకొచ్చేసాను అనమాట. తర్వాత కొన్ని సంవత్సరాలు దాన్ని వాడాము. అనుకోకుండా దాన్ని అమ్మగలిగాం. మరలా అటువంటి వాహనాన్ని మరలా మేము కొనలేక పోయామన్నమాట. కొన్ని సంవత్సరాలు దాని మీద ప్రయాణం బాగానే చేసాం. అలాగే మనం దేవునికి లోబడటం వల్ల మనకు అనవసరమైన వాటిని దేవుడు సిద్ధం చేస్తాడనమాట. మొదట దేవునికి లోబడాలి, దేవుడు అన్ని కూడా మనకి ఇస్తాడు. ఏది కూడా మనల్ని సిగ్గుపరిచే స్థితిలో పెట్టడం అనమాట. దేవుడిని అడగాలి మనం, దేవుడు మనకి ఇస్తూ ఉంటాడు. ఏం అవసరమో అదే అడగాలి. గమనించాలి. ఆ విధంగానే నోవహుని ఈ ఓడను నిర్మాణం చేయమని దేవుడు చెబితే దేవుడు చెప్పిన మాట ప్రకారంగా నోవహు ఏం చేశాడంటే పనంతటిని పూర్తి చేస్తాడు. ఇరవై మూడు వచనంలో ఏం రాయబడి ఉందో మరొకసారి చదువుదా. నోవహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తును చేసెను. కనుక మనం కూడా దేవుడు చెప్పిన మాట ప్రకారంగా అన్ని చేయగలుగుతున్నామా? ఎందుకనంటే చాలా మంది మనం విశ్వాసంలో ఉంటాం. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పది నలభై సంవత్సరాలు చర్చికొచ్చే వాళ్ళు ఉంటారు. కానీ దేవుడు చెప్పిన ప్రకారంగా చేయని వారు ఉంటారు. దేవుడు మనకు అవకాశం ఈ రాత్రి వస్తే మనం ఎత్తబడగలమా? విశ్వాసం ఉంది, మారు మనసు లేని వారు. మారు మనసు ఉంది, రక్షణ లేని వారు. మనలో మన మధ్యన ఎంతమంది ఉన్నాం? కనుక నోవహు వలె అంతయు మనం సంపూర్తి చేసుకోవాలి. మనం ప్రయాణం సిద్ధం చేసుకోవాలి. బ్యాగ్ చదవకుండా బస్సు ఎక్కడ ఎక్కుతాం? ఆ విధంగానే ప్రయాణం సిద్ధం చేసుకోవాలి. అన్ని విషయాల్లో కూడా సిద్ధం చేసుకోవాలి. అందుచేత ఇక్కడ లేఖనం ఏం చెప్తుందనంటే ఆది కాండం పన్నెండో అధ్యాయం నాలుగో వచనం,
యెహోవా అతనితో చెప్పిన ప్రకారము
యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రహాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను.
లోతు అతనితో కూడా అబ్రాము హారాను బయలుదేరి.
అబ్రహాము అబ్రహాము హారాము నుండి దేవుడు అబ్రహాము దగ్గరికి, అబ్రామ్ అనేటువంటి పేరు కలిగిన ఒక మనిషి దగ్గరికి, తెరహు కుమారుని దగ్గరికి వచ్చా. వచ్చిన తర్వాత దేవుడు అంటున్నాడు, నీవు నీ స్వజనులు విడిచిపెట్టాలి, నీవు నీ దేశాన్ని విడిచిపెట్టాలి. నేను చెప్పిన దేశానికి నువ్వు వెళ్ళినట్లయితే అక్కడ కనాను భూములు నీ సంతతి వారికి ఇస్తాను. డెబ్బది ఐదు సంవత్సరాలు వచ్చిన సంతానం లేదు. డెబ్బది ఐదు సంవత్సరాల వయసున్నవాడు దేవుడు చెప్పినట్లుగా ప్రయాణం చేయగలుగుతున్నాడు. తన భార్యను తీసుకున్నాడు, తన సహోదరుని కుమారుడు కూడా నేను కూడా వస్తానని పేసి పెట్టి కూడా పడ్డాడు. అయితే దేవుడు చెప్పిన ప్రదేశానికి వెళుతూ బలిపీఠాలు కడుతూ దేవుని ఆరాధిస్తూ సాక్షిగా నిలబడ్డాడు. కరువులో సాక్షిగా నిలబడ్డాడు. ఆయా ప్రదేశాలు దేవుడు పంపిన ప్రదేశాలన్నీ సంచరించి అతడు నివాసం చేశాడు. తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో అతడు నాకు సంతానం కావాలని దేవునితో గట్టిగా పోరాడాడు. అట్లాగే దేవుడు చెప్పిన మాట ప్రకారంగా అతను సంతానం కలిగినది. దేవుడు అతనికి సంతానం లేని కాలములో నీ అతని చేపట్టుకుని గుడారం నుండి బయటికి తీసుకొచ్చాడు. ఆకాశం వైపు చూడు అబ్రామ్, నీ సంతానమును ఈ ఆకాశ నక్షత్రముల వలె ఆశీర్వదిస్తా. సంతానం లేదు, వృద్ధాప్యం వస్తుంది, స్త్రీ ధర్మం తప్పిపోయింది తన భార్యకు, సంతానం లేదు, ఏమైపోతాడో చూడండి. మనకైనా ఒకవేళ ఒక వంద రెండు వందల ఎకరం పొలం ఉందనుకోండి, పిల్లలు లేరు అనుకోండి, తొంభై తొమ్మిది సంవత్సరాలు మనకు వచ్చేసింది అనుకోండి, మన మీద ఎవరు దృష్టి ఉంటుంది ఎక్కువ? ఎప్పుడు చచ్చిపోతాడో, తలకు పాతిక ఎకరాలు పని చేసుకుందాం, ఈ ఆలోచన మీద ఉంటా. గనుక అబ్రహాము కూడా అబ్రహాము కూడా ఏమంటున్నాడు అంటే, నా ఆస్తికి కర్త ఏలియాజరు అవుతాడు, నేను అతను దత్తత తీసుకుంటాను, నువ్వు ఇంకెప్పుడు ఇస్తావు నాకు? గమనించండి, అబ్రహాం దేవునికి లోబడటం వల్ల దేవుడు అతనికి ఇచ్చిన వాగ్దానాలు అన్నీ నెరవేర్చాడు అనమాట. అయితే.